భగవద్గీత ద్వితీయాధ్యాయము 46వ శ్లోకము పార్ట్ 2. అట్టి వ్యక్తి ఆర్య కుటుంబమున ఉత్తమోత్తముడుగా పరిగణింపబడును. కనుకనే కేవలము కర్మకాండకు మాత్రమే ఆకర్షితులు కాకుండా ప్రతి ఒక్కరూ వేద ప్రయోజనమును చక్కటి వివేకముతో అవగాహన చేసుకొనవలెను. అట్లే మరింత అధికమైన ఇంద్రియ తృప్తి కొరకై స్వర్గలోకములను చేరవలెనని వాంఛింపకూడదు. ఈ యుగములో సామాన్య మానవునికి వైదిక కర్మకాండలయందు విధింపబడిన నియమ నిబంధనలన్నింటినీ అనుసరించుట లేక వేదాంతమును ఉపనిషత్తులతో లోతుగా అధ్యయనము చేయుట గాని సాధ్యపడదు. వేదముల ప్రయోజనములను సాధించుటకు అధికమైన కాలము, శక్తి, జ్ఞానము, వనరుల వంటి సాధనముల అవసరముండును. అవి అన్నియును ఈ యుగమున అత్యంత దుర్లభములు. కానీ పతితపావనుడైన శ్రీ చైతన్య మహాప్రభువు చేత ఆదేశింపబడినట్లు భగవానుని పవిత్ర నామ సంకీర్తనము ద్వారా వేదముల ఉత్తమ ప్రయోజనము సాధింపబడును. గొప్ప వేద విద్వాంసుడైన ప్రకాశానంద సరస్వతి శ్రీ చైతన్య మహాప్రభువును ఇట్లు ప్రశ్నించెను: మీరు వేదాంత సూత్రములను అధ్యయనము చేయుటకు బదులుగా భావవిష్ణుని వలె భగవన్నామములను ఎందుకు కీర్తించుచుంటిరి? అందుకు మహాప్రభువు తనను తన ఆధ్యాత్మికాచార్యుడు మూర్ఖునిగా భావించి శ్రీకృష్ణుని పవిత్ర నామ సంకీర్తనము చేయుమని ఆదేశించుట చేత తాను ఆ విధముగానే కీర్తిస్తూ ఉన్మాదినైతినని సమాధానమిచ్చిరి. ఈ కలియుగమున జనులలో అధిక భాగము వేదాంత జ్ఞానమును అవగాహన చేసుకొనగలిగినంత విద్యాపాటవము లేని మూర్ఖులుగా నుందురు. అపరాధరహితముగా పవిత్ర హరినామ సంకీర్తనము చేయువారికి వేదాంతతత్వపు ముఖ్య ప్రయోజనము సిద్ధింపగలదు. వేదజ్ఞానమునందు వేదాంతమే చరమ అంశము. ఈ వేదాంత తత్వమును రచించిన వాడును మరియు ఎరిగిన వాడును శ్రీకృష్ణ భగవానుడే. భగవానుని పవిత్రనామ సంకీర్తనలో దివ్యానందమును అనుభవించు మహాత్ముడే అత్యున్నత వేదాంతి. ఇది సమస్త వేద జ్ఞానము యొక్క పరమ ప్రయోజనము. జై శ్రీకృష్ణ.